Hi friends, welcome back to my channel HRS ideas. ఈరోజు వీడియో వచ్చేసి మనం డ్రెస్కి సైడ్ పాకెట్ ఏ విధంగా కటింగ్ అండ్ stitching చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. నెక్స్ట్ మనం సైడ్ పాకెట్కి మన డ్రెస్లో క్లాత్నే తీసుకోవాలి. ఇలా డ్రెస్లో క్లాత్ని తీసుకొని 2 ఫోల్డ్గా ఇలా ఫోల్డ్ చేసుకొని పొడవు వచ్చేసి 10 ఇంచెస్ అయితే తీసుకోవాలి. 10 ఇంచెస్ తీసుకున్న తర్వాత మధ్యలోకి ఒక డాట్ పెట్టి ఆ డాట్కి పైన 3 ఇంచెస్ కింద 3 ఇంచెస్ అయితే మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం మొత్తం 6 ఇంచెస్ వస్తుంది. అవి మనం చెయ్యి పెడితే మనకు చెయ్యికి సరిపోయేటట్టు మనం మార్కింగ్ అయితే చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, సేమ్ అదే విధంగా చెయ్యి పెడితే మనం ఇంకా ఫోన్లు పెట్టుకోవడానికి కానివ్వండి, మనీ పెట్టుకోవడానికి కానీ ఈజీగా ఉండేటట్టు మనం ఇలా కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. మనం వీడియోలో చూపించిన విధంగా ఇలా రౌండ్గా ఒక సైడ్ ఏమో కొంచెం క్రాస్గా తీసి మనం కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా వీడియో, సేమ్ అదే విధంగా మనం కటింగ్ అయితే చేసుకోవాలి. మనం చెప్పేదానికన్నా చూస్తుంటే మనకి క్లియర్గా అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, సేమ్ అదే విధంగా మనం కటింగ్ అయితే చేసుకోవాలి. అది ఒక సైడ్ రౌండ్ రావాలి, ఒక సైడ్ కొంచెం క్రాస్గా రావాలన్నమాట. అప్పుడు మనం ఫోన్ పెట్టుకోవడానికైనా మనీ పెట్టుకోవడానికైనా చాలా ఈజీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. మనం ఎప్పుడైనా పాకెట్ పెట్టుకోవడానికి డ్రెస్లో క్లాత్నే తీసుకోవాలి. వేరే క్లాత్ తీసుకుంటే అది కనబడుతుంది, బాగుంటుంది, చూడటానికి కూడా బాగుందన్నమాట. ఇలా తీసుకున్నాం కదా, ఇలా తీసుకున్న దాన్ని మనం ఇంకా stitching అయితే చేసుకోవాలి. ఇలా stitching చేసుకుంటే దీన్ని అటు సైడ్ ఇటు సైడ్ కొంచెం ఆపోజిట్లో పెట్టాలన్నమాట. క్లాత్ ఆపోజిట్ పెట్టి కుట్టేసిన తర్వాత మనం రివర్స్ తీసుకోవాలి. ఫస్ట్ అయితే ఆపోజిట్ ఇలా పెట్టేసిన తర్వాత పైన ఒక హాఫ్ ఇంచ్ వరకు మనం వదిలేసి మనం stitching అయితే చేసుకుంటూ రావాలి. చూస్తున్నారు కదా వీడియోలో, అదేవిధంగా ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేయాలి. ఇలా వదిలేసి మొత్తం రౌండ్గా మనం ఏ విధంగా కటింగ్ అయితే చేసుకున్నామో అదే విధంగా stitching అయితే చేసుకుంటూ రావాలన్నమాట. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే మనం ఏ డ్రెస్కి పెట్టుకున్నా అదే మనం పెట్టినట్టు కూడా కనబడదు, చాలా బాగుంటుంది అనమాట. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడైనా మనం పౌచ్ తీసుకువెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. మనం డబ్బులు కానివ్వండి, అలాగే మొబైల్స్ పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. చాలా మటుకు అందుకే యూజ్ చేస్తారు ఇది సైడ్ పాకెట్ అనేది. ఇలా stitching రౌండ్గా అయితే stitching చేశాను కదా, ఇలా చేసిన తర్వాత దాన్ని రివర్స్ అయితే చేయాలి. చూస్తున్నారు కదా వీడియోలో, సేమ్ అదే విధంగా మొత్తం రివర్స్ చేయాలన్నమాట. ఒకవైపు కొంచెం క్రాస్గా ఉంటుంది. అలా ఉండటం వల్ల ఏంటంటే మనం మొబైల్ పెట్టినప్పుడు కానీ మనీ పెట్టినప్పుడు కానీ అటు సైడ్కి వెళ్ళిపోతుందంట, బరువు అటు సైడ్ ఉంటుంది, ఇటు సైడ్కి రాకుండా కనబడకుండా నీట్గా ఫినిష్ ఉంటుంది అనమాట. అందువల్ల ఒక సైడ్ కొంచెం క్రాస్గా తీసుకోవాలి. చూస్తున్నారు కదా, సేమ్ అదే విధంగా stitching అయితే చేసుకొని ఇప్పుడు మనం డ్రెస్ అయితే తీసుకోవాలి. ఆల్రెడీ ఒక డ్రెస్ అయితే కుట్టాను, ఒక సైడ్ అయితే stitching చేయాల్సి ఉంది అది అన్నమాట. దానికైతే ఇలా సైడ్ పాకెట్ అయితే పెడుతుంది అనమాట. ఇదిగో హ్యాండ్స్ దగ్గర నుంచి మనం stitching చేసుకుంటూ రావాలి. ఫస్ట్ హ్యాండ్స్ లూజ్ అయితే తీసుకోవాలన్నమాట.
ఆల్రెడీ మిగతాయి చెస్ట్ లూజ్ కానీ నడుము లూజ్ కానీ మనం ఫస్టే వాటికి టక్స్ పెట్టాం కాబట్టి వాటికి తీసుకున్న అవసరం లేదు. హ్యాండ్ లూజ్ మటుకు కొన్ని ఇప్పుడు ఒక చూసుకొని మనం అక్కడి నుంచి stitching చేసుకుంటూ రావాలన్నమాట. స్ట్రైట్గా stitching చేసుకుంటూ వచ్చి మనం నడుము లూజ్ ఎక్కడైతే ఉందో అక్కడైతే ఆపేయాలి. ఎందుకంటే నడుము లూజ్ దగ్గర మనం sidepoket అనేది సెట్ చేయాలి. అందువల్ల మనం స్ట్రైట్గా stitching చేసుకుంటూ వచ్చి నడుము లూజ్ దగ్గర అయితే ఆపేయాలన్నమాట. అక్కడ ఆపేసి మనం హిప్ లూజ్ ఉంటుంది కదా, అక్కడి నుంచి ఒక 1.5 ఇంచ్ వరకు మనం మార్కింగ్ అయితే చేసుకొని మళ్ళీ పైనుంచి నడుము లూజ్ దగ్గర ఆపేసి అక్కడి నుంచి ఒక 6 ఇంచెస్ ఉండేటట్టు మనం అయితే చూడాలన్నమాట. మన హ్యాండ్ పడుతుందా లేదా, 6 ఉండ పైన 5.5 పైన ఉన్నా సరిపోతుంది, మన హ్యాండ్ పడితే సరిపోతుంది. అంతవరకు అయితే మనం చూసుకోవాలి. ఇలా నడుము లూజ్ వరకు మనం అయితే ఆపేయాలి. ఇలా ఆపేసి హిప్ లూజ్ ఉంటుంది కదా, ఆల్రెడీ మనం టక్ అయితే పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి మనం ఇప్పుడు నెక్స్ట్ మనము టేప్ అయితే తీసుకొని హిప్ లూజ్ కాడ నుంచి ఒక 1.5 ఇంచ్ ఉండేటట్టు మార్కింగ్ చేసుకొని అక్కడి నుంచి ఒక 6 ఇంచెస్ ఉండేటట్టు పైకి మార్కింగ్ అయితే చేసుకోవాలి. 6 లేకపోయినా 5.5 ఉన్నా సరిపోతుంది. మన హ్యాండ్ అయితే పడేటట్టు చూసుకొని మనం మార్కింగ్ చేసుకొని ఇలా రఫ్ చేయాలన్నమాట. పైన కింద ఇలాగ రఫ్ చేసి నెక్స్ట్ మనము హిప్ లూజ్ కాడ నుంచి పైకి 1.5 ఇంచ్ వరకు మార్కింగ్ చేసాం కదా, అక్కడ కూడా ఇలా రఫ్ చేయాలి. అంటే ఇంకా కుట్టు ఊడిపోకుండా ఇలా రఫ్ చేసుకొని నెక్స్ట్ మనము ఆల్రెడీ sidepoket stitching చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని దీనికి సెట్ చేయాలన్నమాట. చూడండి ఏ విధంగా సెట్ చేస్తాను. ఇంకా ఇలా తీసాను కదా, పైన వరకు ఒక హాఫ్ ఇంచ్ అయితే నేను తీసేసాను కదా. ఇలా stitching చేయడానికే నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేసాను stitching చేయకుండా. ఇలా పెట్టేసి చూస్తున్నారు కదా వీడియోలో నేను ఏ విధంగా అయితే పెట్టానో అదే విధంగా పెట్టేసి మనం stitching చేయాలన్నమాట. చూస్తున్నారు కదా, సేమ్ అదే విధంగా 2 సైడ్స్ అదే విధంగా stitching అయితే మనం చేసుకోవాలి. నేను చెప్పింది మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను చాలా మటుకు. ఇలా ఒకవైపు stitching అయిపోయింది కదా, రెండో వైపు కూడా అదే విధంగా stitching చేసుకోవాలి. ఇలా stitching అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి ఇంకా హాఫ్ ఇంచే మనం వదిలేసాం కదా, అక్కడ వరకు కొంచెం కుట్టు ఉంటుంది, దాని వరకు మనం ఇలా వీడియోలో చూపించిన విధంగా మళ్ళీ ఒక కుట్టు అయితే వేసుకోవాలి. పైన మొత్తం వేయొద్దండి, కొంచెమే వేయాలి అక్కడ వరకు. ఇలా కుట్టేసి రఫ్ చేయాలన్నమాట. అటు సైడు ఇటు సైడు 2 సైడ్స్ మనం ఇలాగే stitching చేసుకొని రఫ్ చేయాలి.
చూసారు కదా, ఇదే విధంగా రఫ్ చేసి నెక్స్ట్ దాన్ని ఓపెన్ చేసి చూస్తే మనకి sidepoket అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఒకసారి చూడండి, మనం మనీ కానీ అలాగే మొబైల్ కానీ పెట్టినా కనబడదు అనమాట, అంత నీట్గా ఉంటుంది. ఒకసారి చూడండి, చాలా బాగా వచ్చింది. చూసారా, హ్యాండ్ అయితే సరిపోయిందనమాట. ఇలా హ్యాండ్ పెట్టేంత వరకు మనం ఇలా కటింగ్ అండ్ stitching అయితే చేసుకోవాలి. నా వీడియో కానీ మీ అందరికీ నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.